మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై ఆరో వర్ధంతి సందర్భంగా గుంటూరులో హిందూ కళాశాల వద్ద గల పూలే విగ్రహానికి మాజీ మంత్రి ambatirambabu, ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నం పూలమాల వేసి నివాళులర్పించారు. సమాజంలో బడుగు బలహీన వర్గాలకు సమాన హక్కులు కావాలని పోరాడిన మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే అన్నారు. మహిళల అభ్యున్నతికి ఎనలేని సేవ చేశారని కొనియాడారు. మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలకు అనుగుణంగా ycp పనిచేస్తుందని ambatirambabu తెలిపారు.
ఈరోజు వారికి ఘనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున నివాళులర్పించడం జరిగింది. మహాత్మా జ్యోతిరావు పూలే రెండు శతాబ్దాల క్రితమే సమాజంలో అణగారిన బడుగు బలహీన వర్గాలకు సమాన హక్కులు కావాలని వెలుగెత్తి పోరాడినటువంటి గొప్ప వ్యక్తి. అదేవిధంగా మహిళల అభివృద్ధి కోసం కూడా ఆయన ఎనలేని సేవ ఆయన సతీమణితో కలిసి చేశారనేది చారిత్రక సత్యం. బడుగు వర్గాలని ఏ విధంగా చూసేవారో మనం ఊహించలేము. అలాంటి సమాజంలో వెలుగెత్తి గొంతు విప్పి బడుగు బలహీన వర్గాల కోసం పోరాడినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట ముప్పై ఆరో వర్ధంతి సందర్భంగా వారు చేసినటువంటి సేవలను గుర్తు చేసుకోవడంతో పాటు వారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్లేందుకు సమాజంలో అందరూ పని.